12 ఎంత టైం చూడు, 12:30 అయి ఉండొచ్చు, I think so. 12:30 అనుకుంటున్నాను. ఇది నిద్రపోయింది. 12, సో 12:40 మేము బృందావనం, సారీ, గోవర్ధన పరిక్రమకు వెళ్ళాం. చూడండి ఒకసారి బృందావనం. ఈ బృందావన గోవర్ధన పరిక్రమకు వెళ్ళొచ్చాం కదా, మీకు విశేషం చెప్పాలని గుర్తొచ్చింది. అక్కడ ఏదో బండివాడు ఇదేముంటుంది కదా, ఏమంటే క్యాబేజీ, ఆ ముక్కలు అవి కింద పోసాడు. పోస్తే ఆవు తింటుంది. నాకు డౌట్ వచ్చింది, ఏమిటిరా తెల్లగా ఉంది అనుకో. మ్యాక్సిమం ఇక్కడ ఎక్కడ బృందావనంలో ఇస్కాన్ టెంపుల్ గోశాల పరిక్రమ మార్గమే, ఇస్కాన్ టెంపుల్ గోశాల మెయిన్ గేట్ పరిక్రమ మార్గమే. ఎంత అందంగా చెప్పానా, ఇస్కాన్ టెంపుల్ తీసుకొచ్చారు. ఇలా బుర్రలు ఎలా ఉన్నాయి మరి? ఇది ఇస్కాన్ టెంపుల్ అండి బృందావనంలో. ఎంత తెలుగులో చెప్పానా హిందీలో చెప్పానా? ఎరా అవునా?
తెలుగులోకి హిందీలోకి అర్థమయ్యేటట్టే చెప్పారు.
సరే పక్కన పెట్టు. ఇక్కడ విశేషం ఏంటంటే బృందావనంలో విశేషం, ఎక్కడ మాంసాహారం ఉండదు, ఎక్కడ దవ అంటే దారు ఉండదు బృందావనంలో. हमको पता नहीं, इस्कॉन टेम्पल गौशाला मेन गेट परिक्रमा मार्ग में, वहाँ बाजू में हमको छोड़ो.
ठीक है महाराज।
అది అర్థమైందా? బాగా చెప్పాడు. ఏం చెప్పాడు? అలాగే సార్ అన్నాడు. ఎరా ఇంత అలిసిపోయి పరిక్రమ చేసి మనం కదా ఉండాలి, నిద్రమొహాలు వేసుకుని వాళ్ళు ఉంటే ఎలా లోకల్లో. సరే, ఎక్కడా మందు ఎక్కడా మాంసం ఉండదు, శుద్ధమైనటువంటి ఊరు బృందావనం. ఎక్కడైనా పొరపాటున ఉల్లి వెల్లుల్లి కనపడచ్చు. వాళ్ళు పెద్ద పెద్ద బోర్డులు పెడతారు, నో ఆనియన్ నో గార్లిక్ అని రాస్తారు. ఎందుకని వచ్చేవాళ్ళంతా భక్తులే కాబట్టి. సో బృందావనం ఎవరైనా ఆనందంగా, ఆరోగ్యంగా, సంతోషంగా, ఆధ్యాత్మికంగా జీవించడానికి కావాల్సిన అద్భుతమైనటువంటి, అత్యద్భుతమైనటువంటి, దివ్యమైనటువంటి ప్రదేశం. కాబట్టి రండి, కృష్ణుడి యొక్క అనుగ్రహాన్ని పొందండి, ఆరోగ్యంగా సంతోషంగా జీవించండి. वृंदावन धाम की, ब्रज भूमि की, कृष्ण बलराम की, राधे राधे, Srila Prabhupada की. Thank you very much. Hare Krishna.